Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళైతే ఒక మంచి ఎంటర్టైనింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఆల్మోస్ట్ ఇంకొక వన్ మంత్ అయితే ఈ ప్లేస్ అనేది తీసేయచ్చు. వర్షాలు కూడా బాగా పడతాయి కాబట్టి ఇది సమ్మర్ అకేషన్గా పెట్టారు. హైదరాబాద్ వాసులైతే ఇంకొక వన్ మంత్లో చక్కగా విజిట్ చేయొచ్చు. ఆల్రెడీ పెట్టి కూడా టూ మంత్స్ అయిపోతుంది. ఒకవేళ ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇలాంటి ఎగ్జిబిషన్స్ మీ ఊర్లో పెడితే మీరు ఎంతవరకు ఎంజాయ్ చేస్తారు? తప్పకుండా విజిట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా లేదా? మీ దగ్గర పెట్టేటువంటి ఎగ్జిబిషన్స్ నేను ఇప్పుడు ఈ వీడియో మొత్తం పెట్టింది మీరు చూసిన తర్వాత మీకు స్పెషల్గా అనిపించిందా, అన్నిట్లాగే అనిపించిందా? మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా నాకు షేర్ చేయండి. ఇంకా ఇప్పుడు మనం వచ్చినటువంటి exhibition అయితే హైదరాబాద్లో ట్యాంక్ బండ్ దగ్గర పెట్టారండి. ఐమాక్స్ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఐమాక్స్కి ఆనుకునే పక్కనే పెట్టారనమాట. Summer Utsav twenty twenty four అని చెప్పి ఈ మధ్య బాగా హైదరాబాద్లో ఫేమస్ ఏంటంటే కాశ్మీరీ exhibition అని చెప్పి బాగా ఫేమస్ అయింది. అంటే అంత దూరం వెళ్ళి కాశ్మీర్ చూడలేని వాళ్ళ కోసం ఒక కాశ్మీర్ ఫీల్ని తీసుకొస్తూ ఈ exhibition పెట్టడం జరిగింది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు ప్రతిరోజు కూడా టైమింగ్స్ పెట్టారు దీనికి. సో పిల్లలు ఐదేళ్ల లోపు వరకు అయితే టికెట్ లేదు. ఐదేళ్లు దాటినటువంటి ప్రతి ఏజ్ గ్రూప్కి కూడా ఎంట్రన్స్ టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ పెట్టారు. చాలా చాలా బాగుందండి. అంటే మరీ మనం ఓ ఇప్పుడు ఉండేటువంటి హై క్లాస్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయకుండా జనరల్గా ఒక కాశ్మీర్ ఫీల్ రావాలన్నా, అంత దూరం వెళ్ళలేము అని మనసులో ఉన్న ఆ చలి, అక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, అక్కడ ఉండే క్లైమేట్ ఎలా ఉంటుంది, చుట్టూ ఆ మంచు కొండలు, వాటి మధ్యలో ఫ్రూట్స్ తాలూకా ట్రీస్, ఇలా జలపాతాలు, ఇలాంటివి ఒక థీమ్ లాంటిది పెట్టి ఎంటర్టైన్ చేయడం, అది కూడా హండ్రెడ్ రూపీస్తో అంటే చాలా చాలా బెస్ట్ అనిపించింది నాకు. బెటర్ కూడా కాదు, చాలా బెస్ట్ అనిపించింది. చాలా నీట్గా పెట్టారండి సెట్. అయితే వీకెండ్స్లో కాకుండా క్రౌడ్ అది లేకుండా మనం వెళ్ళగలిగితే గనక ఓకే, చూడొచ్చు, చక్కగా ఫొటోస్ అవి తీసుకొని ఎంజాయ్ చేసి రావచ్చు. సో ఇక్కడ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. పైన ఒక నురగ లాంటి ఫీల్ పెట్టారు. అంటే మంచు మనకి చిన్న చిన్నగా మీద పడుతున్నట్టుగా ఒక ఫోమ్ లాంటిది పెట్టారు. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసుకోండి, లేకపోతే తప్పకుండా ఇచ్చింగ్ అనేది వస్తుంది. అది జస్ట్ నాకు ఏ సబ్బు నురగలాగో అనిపిస్తుంది. ఇంకా అదంతా మనం బాగా ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఎంజాయ్ చేయొచ్చు. పెట్టింది ఒక సెట్టే, కానీ మనం ఎటు చూసినా చూడాలనిపించేంత అందంగా అయితే పెట్టారు. మీలో ఆల్రెడీ ఎవరైనా వెళ్ళుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత కొంచెం మన లోపలికి వస్తే యాజ్ యూజువల్గా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి షాపింగ్ ఉంటుంది. చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ ఉంది. లోపల రైడ్స్ అన్నీ పెట్టారు. సో ఇవన్నీ కూడా ఫ్రీ స్టాల్స్ అనమాట. అంటే హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి ఆడవాళ్ళకి కావాల్సినటువంటి లేడీస్ యాక్సెసరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా పెట్టారు. సో ఇవన్నీ కూడా మనం ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్కి రీజనబుల్ ప్రైజెస్లో పెట్టారు. మనకి జనరల్గా ఎగ్జిబిషన్స్ అంటే బయట కన్నా చాలా ఎక్కువ రేట్లు తీసేసుకుంటారు అనుకుంటాం. నేను కూడా చాలా విజిట్ చేస్తూ ఉంటాను.
నా వరకు అయితే మాత్రం ఓకే, యాభై రూపాయలు వంద రూపాయలు జైపూర్ బ్యాంగిల్స్, చండీగఢ్ బ్యాంగిల్స్ అని చెప్పి, సో ఢిల్లీ బ్యాంగిల్స్ అని చెప్పి అమ్ముతూ ఉన్నారు. ఇవన్నీ కూడా వన్ టైం జస్ట్ అకేషనల్గా అప్పుడప్పుడు డ్రెస్ మీద, శారీ మీద ఏదన్నా అకేషనల్ వైజ్గా అప్పటికప్పుడు మ్యాచింగ్ వేసుకొని వెళ్ళాలి అనుకుంటే చెప్పులు త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు కాస్ట్ ఉన్నాయండి, బాగున్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇక్కడ మీరు చూసే ఈ స్టాల్లో ఏ హ్యాండ్ బ్యాగ్ అయినా త్రీ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. బయట చూడడానికి క్వాలిటీ అయితే thousand to two thousand rupees item లాగా అనిపిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడాను. కానీ మనకి వాళ్ళు త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఏ పీస్ అయినా తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి పెట్టడం చాలా స్పెషల్గా అనిపించింది. సో అకేషనల్గా పార్టీ వేర్గా అప్పుడప్పుడు జస్ట్ క్యారీ చేసి స్టైలిష్గా వెళ్ళి రావాలి అని అనుకుంటే బాగుంటాయండి. అంటే మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. వంద రూపాయల ఐటెంని కూడా రెండు వేల రూపాయల లుక్ వచ్చేలాగా సెలెక్ట్ చేసే విధానం వస్తే బాగుంటుంది. అండ్ ఈ exhibition లో మెయిన్ హైలైట్ అయితే నాకు బాగా నచ్చింది బ్యాంగిల్స్ అనే చెప్తాను. బ్యాంగిల్స్ తర్వాత మనకి ఇంట్లో క్లీనింగ్ వస్తువుల స్టాల్స్ చాలా బాగున్నాయండి. బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా బ్యాంగిల్ లవర్స్ ఉంటే మాత్రం ఈ స్టాల్స్ని మిస్ అవ్వకండి. మంచి కుందన్తో ఇవే బ్యాంగిల్స్ని మనం బయట ఏదన్నా స్టాల్స్లో చూసామంటే త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు అమ్ముతూ ఉంటారు ఎగ్జిబిషన్స్లో. బట్ వీళ్ళు హండ్రెడ్ రూపీస్కే పెయిర్ అనేది పెట్టడం నాకు చాలా స్పెషల్గా అనిపించింది అనమాట. అది కూడా ఈ గాజు గాజులు, ఈ ఫైబర్ కూడా కాదు, గాజు మీద చిన్న చిన్న కుందన్ లాంటివి స్టిక్ చేసి పెట్టారు. ఎంతవరకు ఉంటాయి అనేది పక్కన పెడితే కనీసం మనం మెయింటైన్ చేసి అకేషనల్గా వెళ్ళడానికి బాగుంటాయి. అండ్ అలాగే సీజెట్స్తో కూడా పెట్టారు. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, thousand, fifteen hundred, twelve hundred అలా ప్యూర్ సీజెట్తో చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రము. సరదాగా కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం బాగుంటుంది. అండ్ ఇది ఒక స్టాల్ చాలా బాగుందండి, స్పెషల్గా అనిపించింది. ఏ ఐటమ్ అయినా హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఈ క్లచెస్ లాంటివి ఆడవాళ్ళకి అప్పటికప్పుడు ఏదన్నా పార్టీ వేర్ కింద, లేదా కాలేజ్లో ఏమన్నా ఫంక్షన్స్ అయినప్పుడు, లేదా నైట్ పార్టీస్ అయినప్పుడు జస్ట్ డిఫరెంట్ క్యారీయింగ్ కోసం చాలా బాగుంటాయి. మెయిన్లీ ఇప్పుడు అందరూ హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ ఇష్టపడుతున్నారు కదా, దాని మీద వేసుకునేటువంటి నెక్ పీసెస్ చాలా చాలా బాగున్నాయి. విత్ ఇయర్ రింగ్స్తో హండ్రెడ్ రూపీస్కి రావడం అనేది బాగా అనిపించింది. ఈవెన్ మనం ఇప్పుడు కొన్ని ఆన్లైన్ యాప్స్లో కూడా వన్ ఫిఫ్టీకి తక్కువ లేకుండా మనం ఇవి విత్ ఇయర్ రింగ్స్తో చూస్తూ ఉన్నాం. బట్ ఇక్కడ వీళ్ళు అంత మంచి హ్యాండ్ బ్యాగ్స్ అయినా ఇయర్ రింగ్స్ ట్వంటీ రూపీస్ నుంచి, సో విత్ ఇయర్ రింగ్స్తో ఈ సెట్స్ అనేవి హండ్రెడ్ రూపీస్ అలా పెట్టారు. ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ ప్రైస్ కూడా నేను చెప్తూ ఉన్నానండి, ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది లేకుండా. సో ఒకవేళ ఏమో డిమాండ్ని బట్టి లోపల ప్రైజెస్ మారచ్చేమో, నేను వెళ్ళే టైంకి అయితే అక్కడ పెట్టిన దాని ప్రకారమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక వన్ మంత్ ఉంటుందండి లోపల ఇంకా బెడ్షీట్స్ అని, ఆడవాళ్ళకి ఇంట్లో కావాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న వస్తువులు రీజనబుల్ ప్రైస్లో. బట్ ఇవన్నీ క్వాలిటీ ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు పెద్దగా క్వాలిటీలు అనేవి మెయింటైన్ చేయరంటే చిన్న చిన్నగా సరదాగా ఏదో ఒక జ్ఞాపకంగా పెట్టుకోవడానికి బాగుంటాయి, యునిక్గా ఉండాలి, అకేషనల్గా యూస్ చేస్తాము అనుకుంటే ఇలాంటి వాటిని కొనుక్కోవాలి. ఇంక exhibition అనగానే మనకు వెంటనే కనపడేది అయితే కూరగాయలు కట్ చేసే మిషన్లు ఉంటాయి, లేదంటే ఇలా మనకి ఇంట్లో పిండి వంటలు వేసుకునే మిషన్స్ బాగా క్రేజీ ఉంటాయి ఇవన్నీ. బట్ ఇవి ఎంతవరకు వర్క్ చేస్తాయో తెలియదు కానీ అది ఫైబర్, బట్ అది కూడా మనం చెప్పలేము హీట్ తగిలితే దాని పరిస్థితి ఏంటి అనేది. అక్కడైతే ఆయన వేసి చూపిస్తున్నారు, చూడ్డానికి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అయితే బాగున్నట్టు అనిపించింది. ఇది ఒక్కొక్కటి అంటే ఆల్మోస్ట్ టెన్ వెరైటీస్ వరకు మనం షేప్స్ వేసుకోవచ్చు. వన్ ట్వంటీ రూపీస్ హండ్రెడ్కి ఇస్తానని చెప్తూ ఉన్నారు, నేను విన్నాను. ఇంకా ఈ స్టాల్ అయితే చాలా బాగుందండి. జనరల్గా మనం హోమ్ క్లీనింగ్కి లేకపోతే హోమ్ మెయింటెనెన్స్కి సంబంధించి, ఇంట్లో క్లీనింగ్ మెయింటెనెన్స్కి సంబంధించి వస్తువులు ఇప్పుడు కొన్ని ఆన్లైన్లో మనం ఏవి కొనాలి అని అనుకున్నా ఏది కూడా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి తక్కువ ఉండట్లేదు. సో ఈ వెట్ వెట్ని పీల్చుకునేటువంటి క్లాత్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పి, సో మిర్రర్స్ క్లీన్ చేసుకునేది, లేకపోతే మనకి కిచెన్లో వాల్స్ ఉంటాయి కదా టైల్స్ అనేవి, వాటిని క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అని చెప్పి, సో వాష్రూమ్లో క్లీన్ చేసుకోవడానికి అని చెప్పి బ్రషెస్ అని చెప్పి, విత్ మాప్ అయితే ఒక రకమైన కాస్ట్. సో ఇది ఇదేమో ఐస్ మసాజ్ అంట, అందులో వాటర్ నింపి మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఐస్ అవ్వంగానే ఫేస్కి మసాజ్ చేసుకోవచ్చు అంటున్నాడు. కానీ అది ఫైబర్ కదా, హెల్త్ వైజ్ మంచిది కాదు అని అనిపించింది. బట్ మిగతావన్నీ చాలా రీజనబుల్ అండి. Stick hundred rupees one fifty రూపీస్కి ఈ స్టిక్స్ అన్నీ కూడాను మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటాము క్లీనింగ్ పర్పస్లో, మనకు ఓకే అని అనుకుంటే నాకు బాగా నచ్చాయి. క్వాలిటీ కూడా పర్వాలేదు అనిపించిందండి. చెప్పాను కదా వంద నూట యాభైలో మనమేమి బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయం, కానీ నాకు ఈ స్టాల్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం, అంటే మిగతా వాటిలో ఎప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలేదో, ఇక్కడే నాకు కంటపడిందో తెలియదు కానీ సో ఇక్కడైతే చాలా కొనుక్కున్నాను. ఇంకా ఆ తర్వాత మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే రైడ్స్ చాలా ఉన్నాయండి. చిన్నపిల్లలకు సంబంధించి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఆడవాళ్ళు షాపింగ్ చేసుకోవడానికి స్టార్టింగ్ అదంతా కాశ్మీర్ బ్యాక్డ్రాప్ చూసిన తర్వాత రైడ్స్ అయితే సిక్స్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ వరకు ఉన్నాయి. చాలా చాలా రైడ్స్ అయితే ఉన్నాయి. ఫాస్ట్ రైడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల కోసం ఉన్నాయి. అండ్ లోపల తినడానికి చాట్ లాంటివి, పానీపూరి లాంటివి ఫుడ్ ఐటమ్స్ కూడా ఇంకా మన ఆస్తులు రాయిపించుకునేలాగా చాలా చాలా ఉన్నాయి. బట్ హైజీన్ అయితే మెయింటైన్ చేయరు. ఏదో ఇంకా వెళ్ళాము పిల్లలతో తినాలి, ఏదో ఎంజాయ్ చేయాలి, ఆ పరిస్థితులు పట్టించుకోకుండా అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయడానికైతే హైదరాబాద్లో ఐమాక్స్ పక్కన పెట్టినటువంటి ఈ summer Utsav twenty twenty four అయితే బాగుంటుంది. నాకు తెలిసి ఈ వీడియో మీకు ప్లే చేసిన తర్వాత maximum fifteen to twenty days వరకు ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. లేకపోతే మళ్ళీ మనకి దసరా హాలిడేస్ ఆ టైంలో పెడతాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. బట్ అది ఎంతవరకు అనేది మనకు తెలియదు. ఇంకా బోనాలు అయిపోయిన తర్వాత దసరా ఆ టైంలో మళ్ళీ పెడతాము అన్నారు. లేదంటే నెక్స్ట్ ఇయర్ సమ్మర్కే పెట్టచ్చేమో, ఎందుకంటే కాశ్మీర్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఇంకా దసరా ఆ టైంలో కూడా పెట్టకపోవచ్చు. సో మొత్తానికి నేనైతే ఇలా ఈ exhibition ని ఫుల్గా ఎంజాయ్ చేసేసి వచ్చేసాను. ఇంకా లాస్ట్లో ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఒక గేట్ దగ్గర బుక్స్ పెట్టారు.
బుక్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఆన్లైన్లో నేను ఇదివరకు అంటే మనం ఏదన్నా స్కెచ్తో కానీ లేదు అంటే కనుక మనం ఏదైనా ఒక జెల్ పెన్తో కానీ ఆ బుక్ మీద రాసి రఫ్ నోట్స్ కింద వాడుకున్నప్పుడు వెట్ట క్లాత్తో మళ్ళీ తుడిచేస్తే పోతుందన్నమాట. సో ఇలాంటివి మనకు ఆన్లైన్లో చూస్తే టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి, వీళ్ళు హండ్రెడ్కి అమ్ముతున్నారు. ఇది పిల్లలకి కొంచెం యూస్ఫుల్ అనిపించింది అనమాట. మొత్తం ఎవరైనా ఎంజాయ్ చేయాలి, పిల్లల్ని వీకెండ్లో తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే బాగుంది. మీరు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళైతే కింద కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. నమస్తే.